రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసింది. ఈ దాడితో హమాస్, హిజ్బుల్లా, హూతీలు, ఇరేనియన్లు సంబరాలు జరుపుకున్నారు. శత్రువును హమాస్ వణికించిందని గొప్పలు చెప్పుకున్నారు. కానీ హమాస్ చేసిన దాడి ఎంత పిచ్చిదో ఆ తర్వాత కానీ అర్థం కాలేదు. హమాస్ దాడికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ గాజాను సర్వనాశనం చేసింది. అగ్రనేతలను వెంటాడి వేటాడింది. వారికి మద్దతు పలికి హిజ్బుల్లాను కూకటి వేళ్లతో సహా పెకిలించింది. సిరియా నుంచి ఎలాంటి ముప్పు ఉండకూడదని ఆ దేశానికి చెందిన మిలిటరీ ఆస్తులను పూర్తిగా నాశనం చేసింది. హమాస్, హిజ్బుల్లాను ఖతం చేసిన ఇజ్రాయెల్ ఇప్పుడు మరో యుద్ధానికి సిద్ధమవుతుంది. అయితే హమాస్, హిజ్బుల్లా తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఎవరు? గాజాలోగా ఈసారి మరో దేశంలో మారణ హోమం సాగాల్సిందేనా? Watch the story.
మరో యుద్ధానికి ఇజ్రాయెల్ సిద్ధమైందా? హమాస్, హిజ్బుల్లా, ఇజ్రాయెల్ నెక్స్ట్ ఎవరు? ఇరాన్ ఉగ్ర శక్తులను ఇజ్రాయెల్ పెకిలిస్తుందా? గతేడాది అక్టోబర్ పశ్చిమాసియా యుద్ధంలో చిక్కుకుంది. ఈ యుద్ధాన్ని మొదట హమాస్పై ఇజ్రాయెల్ ప్రారంభించింది. ఇప్పుడు దీని గురించి ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. తనకు హాని చేసే ప్రతి దేశంపై ఇజ్రాయెల్ పోరాటానికి దిగుతోంది. ఒక్కో శత్రువును కూకటి వేళ్లతో సహా పెకిలిస్తోంది. అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ ఐదు వేలకు పైగా రాకెట్లతో దాడికి దిగింది. దీంతో ఆగ్రహానికి గురైన ఇజ్రాయెల్ ఏకంగా యుద్ధాన్ని ప్రకటించింది. హమాస్పై ఇజ్రాయెల్ చేపట్టిన యుద్ధంలో గాజా సర్వనాశనమైంది. ఈ యుద్ధంలో నలభై ఐదు వేల మంది గాజాన్లు ప్రాణాలు కోల్పోయారు. హమాస్ అగ్రనాయకత్వాన్ని ఇజ్రాయెల్ అంతం చేసింది. హమాస్ను దాదాపు నాశనం చేసినంత పనిచేసింది ఇజ్రాయెల్. అయితే హమాస్ ఇజ్రాయెల్ యుద్ధంలోకి ఇతర శక్తులు కూడా వేళ్లు పెట్టాయి. ప్రధానంగా ఉత్తర ఇజ్రాయెల్ సరిహద్దులో లెబనాన్కు చెందిన హిజ్బుల్లా గ్రూప్ హమాస్కు మద్దతు ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్పై దాడులకు దిగింది. హమాస్ను అంతం చేసే వరకు ఇజ్రాయెల్ సహనంగా ఉంది. ఆ తర్వాతే హిజ్బుల్లాపై దృష్టి సారించింది. పదేళ్ల క్రితమే ప్లాన్ వేసిన పేజర్ బాంబులతో ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఐడిఎఫ్ విరుచుకుపడింది. హిజ్బుల్లాతో పాటు ప్రపంచానికి టెల్ అవీవ్ షాక్ ఇచ్చింది. ఆ తర్వాత వైమానిక దాడులతో హిజ్బుల్లా స్థావరాలను ధ్వంసం చేసింది. హిజ్బుల్లా అగ్రనాయకత్వాన్ని తమ ఆపరేషన్లతో హతమార్చింది. హిజ్బుల్లాను లెబనాన్ నుంచి పెకిలించేసింది. ఈ రెండింటిలో పని పూర్తి చేసుకుని బయటకు వస్తున్న సమయంలో సిరియా సంక్షోభానికి గురైంది. సిరియా మిలిటరీ ఆయుధాలు ఉగ్రవాదుల చేతికి చిక్కకుండా ముందే అప్రమత్తమైంది. ఆ దేశంలోని మిలిటరీ ఆస్తులైన ఆయుధాలను, క్షిపణులు, ఫైటర్ జెట్లను ధ్వంసం చేసింది. మరోవైపు కాల్పుల విరమణకు హిజ్బుల్లా అంగీకరించింది. లెబనాన్ నుంచి సైన్యాన్ని వెనక్కి తీసుకుంటామని ఇజ్రాయెల్ సైతం ప్రకటించింది. ఇక్కడితో యుద్ధం ముగుస్తుందని అందరూ భావించారు. అక్కడితో ఇజ్రాయెల్ యుద్ధం కూడా ఆపేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఐడిఎఫ్కు యెమెన్ సాయుధ బలగాలైన హుతీలు పని కల్పించారు.
ఇజ్రాయెల్ టార్గెట్గా క్షిపణులు, డ్రోన్లతో యెమెన్ సాయుధ బలగాలు దాడులకు దిగుతున్నాయి. దీంతో అన్నీ సర్దుకొని సైలెంట్ అవ్వాల్సిన ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ మళ్లీ యాక్టివ్ అయింది. హుతీలను ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారు. తాజాగా యెమెన్పై ఇజ్రాయెల్ మరోసారి దాడులకు దిగింది. మొదట యెమెన్ రాజధాని సనాలోని అంతర్జాతీయ విమానాశ్రయంపై ఇజ్రాయెల్ దాడి చేసింది. దీంతో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ ధ్వంసమైంది. రన్వేలు, బయలుదేరే లాంగ్ కూడా దెబ్బతిన్నాయి. WHO chief Tedros త్రుటిలో బాంబు దాడి నుంచి తప్పించుకున్నారు. నిర్బంధించిన ఐక్యరాజ్య సమితి సిబ్బందిని విడుదలకు చర్చలు జరిపేందుకు టెడ్రోస్ సనాకు వెళ్లారు. అతడు అలా విమానంలో బయలుదేరాడో లేదో విమానాశ్రయం దాడికి గురైంది. టెడ్రోస్ తప్పించుకున్నాడు, కానీ అతడి సిబ్బందిలో ఒకరు గాయపడ్డారు. విమానాశ్రయంపై జరిగిన దాడిలో ముగ్గురు మృతి చెందారు. ఇక హుదేదా పోర్ట్ సమీపంలో జరిగిన దాడిలో మరో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. యెమెన్కు చెందిన ప్రధాన రవాణా నౌకాశ్రయం హుదేది పోర్ట్, దీన్ని కూడా ఇజ్రాయెల్ ధ్వంసం చేసింది. దీనితో పాటు రెండు విద్యుత్ స్టేషన్లు, మరో రెండు నౌకాశ్రయాలపైన ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. ఇవన్నీ హుతీల లక్ష్యాలేనని ఇజ్రాయెల్ చెబుతోంది. ఈ దాడుల తర్వాత ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఉత్సాహంగా గడిపారు. తాము రెండో రాత్రి హనుక్కా కొవ్వొత్తుల పండగ జరుపుకున్నామని నెతన్యాహు వెల్లడించారు. తాము శత్రువులతో పోరాడుతున్నామని తెలిపారు. యెమెన్లోని సనా తీర ప్రాంతాల్లోని హూతీ ఉగ్రవాదుల స్థావరాలను ఇజ్రాయెల్ వైమానిక దళం ధ్వంసం చేసిందని నెతన్యాహు చెప్పారు. ఇరాన్ మద్దతు ఉన్న ఉగ్ర శక్తులను కూకటి వేళ్లతో పెకిలిస్తామని ఇజ్రాయెల్ ప్రధాని స్పష్టం చేశారు. తాము చేపట్టిన పని పూర్తి చేసే వరకు తగ్గేదే లేదని నెతన్యాహు తేల్చి చెప్పారు. ఇజ్రాయెల్ ఎలాంటి కార్యం తలపెట్టింది? దీనికి ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి కార్జ్ ఓ హింట్ ఇచ్చారు. యెమెన్లో ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ దాడులకు దిగిందని కార్జ్ తెలిపారు. ఎవరు ఇజ్రాయెల్కు హాని చేసినా వారిని వదిలిపెట్టేదే లేదని కార్జ్ హెచ్చరించారు. ఇజ్రాయెల్ ఆయుధాల నుంచి ఎవరూ తప్పించుకోలేరని కార్జ్ తెలిపారు. ఇజ్రాయెల్కు ఉన్న ముప్పులను తొలగించేందుకు వరుస క్రమంలో పనిచేస్తామని కార్జ్ స్పష్టం చేశారు. యెమెన్ అంతర్జాతీయ విమానాశ్రయంపై పొరపాటున ఇజ్రాయెల్ దాడి చేయలేదు. హూతీ నాయకులను టార్గెట్ చేస్తూ ఈ దాడికి దిగింది. పశ్చిమాసియాలోని ప్రతి దేశం పైన దాడి చేసే సామర్థ్యం ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్కు ఉంది. ఆయా దేశాల్లో హత్యలను కూడా ఇజ్రాయెల్ ప్రత్యేక ఆపరేషన్లతో నిర్వహించగలదు. దీనికి ప్రత్యక్ష నిదర్శనం హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హానియే. జులైలో ఇరాన్ రాజధాని తెహ్రాన్ నడిబొడ్డున హానియేను ఇజ్రాయెల్ హతమార్చింది. సెప్టెంబర్లో లెబనాన్లోనూ పేజర్ దాడులతో హిజ్బుల్లా నాయకులను ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. ఇందులో పలువురు హిజ్బుల్లా నాయకులను అంతం చేసింది. అంతేకాదు, పౌర ప్రాణ నష్టాలను ఇజ్రాయెల్ అస్సలు పట్టించుకోవడం లేదు.
హమాస్, లెబనాన్ లాగే యెమెన్ తర్వాత ధ్వంసమయ్యే దేశం యెమెన్గా తెలుస్తోంది. హుతీలు ఉద్రిక్తలను పెంచుతున్నారు. ఏడాది కాలంగా ఎర్ర సముద్రంలో ఇజ్రాయెల్ మిత్ర దేశాల నౌకలపై హుతీలు దాడులకు దిగుతున్నారు. మొదట అంతర్జాతీయ నౌకలను టార్గెట్ చేశారు. ఆ తర్వాత నేరుగా ఇజ్రాయెల్పై డ్రోన్లు, మిస్సైళ్లతో దాడులు చేస్తున్నారు. తాజాగా ఇజ్రాయెల్లోని బెన్ గురియన్ ఎయిర్పోర్ట్పై దాడి చేసినట్టు హుతీ మిలిటరీ ప్రతినిధి యాహియా సారే చెప్పాడు. హైపర్సోనిక్ బాలిస్టిక్ మిస్సైల్తో ఈ దాడి చేసినట్టు వివరించాడు. హుతీలు చెబుతున్న hypersonic ballistic missile Palestine two మిస్సైళ్లు అడ్డుకున్నట్టు ఇజ్రాయెల్ తెలిపింది. బెన్ గురియన్ ఎయిర్పోర్ట్కు ఎలాంటి నష్టం వాటిల్లలేదని స్పష్టం చేసింది. కానీ తాజా పరిణామాలతో హుతీలు కూడా తగ్గేదే లేదంటున్నారు. ఇజ్రాయెల్తో యుద్ధానికి సై అంటున్నారు. యెమెన్లో కేవలం హుతీలు మాత్రమే ఉన్నారనుకుంటే పొరపాటు. ఈ దేశం దశాబ్ద కాలంగా అంతర్యుద్ధంతో పోరాడుతోంది. యెమెన్లో ఒకవైపు హుతీల పాలన కొనసాగుతుంటే మరోవైపు మరో ప్రభుత్వం కూడా ఉంది. ఈ రెండు ప్రాంతాల్లోనూ అమాయక ప్రజలు ఉన్నారు. ఒకవేళ యెమెన్పై ఇజ్రాయెల్ దాడికి దిగితే పోర్టులు, ఎయిర్పోర్ట్లను లక్ష్యంగా చేసుకునే అవకాశం ఉంది. వాస్తవానికి ఈ పోర్టులని మానవతా సాయాన్ని ఆ దేశానికి తరలించేందుకే ప్రధానంగా ఉపయోగిస్తారు. కానీ దీని పరిణామాలు సాధారణ యెమెనీ ప్రజలపై కూడా ప్రభావం చూపనున్నాయి. నెతన్యాహు మిషన్ ఏమిటంటే ఇజ్రాయెల్ పెంచి పోషిస్తున్న ఉగ్రశక్తులను కూకటి వేళ్లతో పెకిలించడమే. ఈ ఉగ్రశక్తులను రాక్షసులుగా నెతన్యాహు అభివర్ణించారు. ఈ యుద్ధంలో సాధారణ యెమెనీ పౌరులు కూడా బలవుతారా అన్న సందేహం అందరిలోనూ వ్యక్తమవుతోంది. ఎందుకంటే గాజాలో హమాస్ కోసం చేపట్టిన యుద్ధంలో అమాయక గాజన్లే ఎక్కువగా బలవుతున్నారు. ఈ యుద్ధంలో ఇప్పటి వరకు నలభై ఐదు వేల మంది గాజన్లు మృత్యువాత పడ్డారు. ఏదేమైనా అటు హుతీలు ఇటు ఇజ్రాయెల్లు రెచ్చిపోతున్నారు. దీంతో ఇప్పుడు యెమెన్లో కూడా హుతీల కోసం ఇజ్రాయెల్ చేపట్టే వేటలో సాధారణ యెమెన్లు బలవాల్సి వస్తుందేమో అన్న ఆందోళన వ్యక్తమవుతోంది.